హాయ్ అండి. ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగున్నానండి. మీరందరూ కూడా బాగుండాలని కోరుకుంటున్నాను. ఇక్కడ ఇది జనవరి 6 మార్నింగ్ అనమాట. ఇంకా 4:30 కల్లా నాకు తెలివి వచ్చేసింది అనమాట. ఎందుకంటే పక్కన పిల్లోడికి రాత్రి బాగా తలనొప్పి అని చెప్పేసి పడుకున్నాడు. మార్నింగ్కి తగ్గిపోతుందేమో అనుకున్నాను కానీ వాడికి ఫీవర్ వచ్చేసిందండి మా గౌతమ్కి. నా పక్కనే పడుకుంటాడు కదా, ఒక్కొక్క రోజు ఒక్కొక్కడు పడుకుంటారు నా పక్కన. ఒక గొడవలు పడతారనమాట, నువ్వు నేను అని చెప్పేసి పిల్లలిద్దరూ గొడవ పడతారు పక్కన పడుకోవడానికి. అంత 9th standard అది కంప్లీట్ అయింది కానీ ఇంకా పిల్లలకి మాత్రం ఇంకా చిన్నతనం పోలేదనమాట. 14 ఇయర్స్ అయినా కూడా ఎంతైనా సరే మన పిల్లలు మనకి చిన్నపిల్లలే కదండి. అదనమాట. రాత్రి పడుకున్నాడు, అందుకని చెప్పేసి నేనేమో తలనొప్పి కదా తగ్గిపోతుంది అనుకున్నాను కానీ ట్యాబ్లెట్ అలాంటివి ఏం వేయలేదండి. చిన్నపిల్లలకి ట్యాబ్లెట్లు అలాంటివి అలవాటు చేయకూడదు కదా. ఇంకా తర్వాత చూస్తే నాకు 4:30కి తెలివి వచ్చేసరికి పాపం ఫీవర్ వచ్చేసింది. ఇంకా సర్లే అని లేచి కొంచెం హాట్ వాటర్ అది పెట్టి ఇంకా పాలు అవి కాచాను. పాలవి కాచేసి ఇంకా పాలతో ఒక ట్యాబ్లెట్ అయితే వేసేసాను అనమాట. కొంచెం క్యూర్ అవుద్ది. తర్వాత 9 కల్లా లేసాడు. ఇంకా మామూలుగా ఇంకా సర్లే దగ్గు జలుబు ఉంది కదా, కాఫ్ అదిను, ఇంకా అందుకని చెప్పేసి కొంచెం కషాయం అది పెడుతున్నాను అనమాట. కషాయం ఇచ్చేస్తే కొంచెం రిలీఫ్ అవుతారు అని చెప్పేసి. ఎందుకంటే ఇక్కడ బాగా చలి ఎక్కువ ఉంది మేమున్న ప్లేస్లో. మేము ఉండేది నార్త్ కదా, అన్ని చోట్ల వింటర్లో చాలా చలిగానే ఉంటుంది. కాకపోతే నార్త్లో ఇంకా ఎక్కువ ఉంటుంది కదా. ఇక్కడ కషాయం అది ఇచ్చాను నేను, వాళ్ళిద్దరికి ఇచ్చాను, నేను కూడా తాగానండి. కషాయం అయితే మెంతులు, జీలకర్ర, ఇంకా కొంచెం అల్లం అనమాట. కొంచెం ఒక ఇంచ ఒక చిన్న ముక్క, ఇంకా అల్లం కూడా చితక్కొట్టి ఇంకా వేసాను అనమాట. ఇక్కడేమో రొట్టె వేస్తున్నాను. మొన్న పిండి చేశాను కదా నేను, ఒక్కసారి ఇడ్లీ పిండి చేస్తే ఒక 4-5 డేస్కి వచ్చేలా చేసుకుంటానండి. అస్తమాను చెయ్యను. నాకు ఇంకా ఒక ఈ ఇడ్లీ పిండి అయినా దోశ పిండి అయినా సరే నేను కొంచెం ఒక 4-5 డేస్కి వచ్చేలా చేసుకుంటాను అనమాట. అది ఫ్రెండ్స్, ఇక్కడ నేను చాయ్ పెట్టుకుంటున్నాను. ఇంకా పిల్లలిద్దరూ కూడా కొంచెం టిఫిన్ చేసేసారు. ఇంకా నేను నా కోసమని కొంచెం రొట్టె వేసుకున్నాను. ఇంకా రొట్టె తిన్నా తినకపోయినా కూడా చాయ్ అయితే మాత్రం తాగుతూనే ఉంటానండి. ఈ వింటర్లో అయితే మరీ ఎక్కువగా తాగాలనిపిస్తుంది. మామూలుగా అయితే నేను 2 టైమ్స్ తాగుతాను. ఇంకా ఇప్పుడైతే నేను 2 సార్లు 3 సార్లు అలా తాగేస్తున్నాను. అదనమాట. టీ హ్యాబిట్ మాత్రం మానలేకపోతున్నాను. ఇంకా నైట్ బట్టలు వేసున్నాను, అవి ఆరబెడుతున్నాను అనమాట. బయట కొన్ని బట్టలు వేసాను, ఇంకా స్టాండ్లో కొన్ని వేసేస్తున్నాను నైటు మిషన్కి వేసిన బట్టలు. అది ఈరోజు 4:30కి లేచినా సరే పని మాత్రం అలా అవ్వకుండా మెల్లిగా సన్నగా అవుతుంది. ఇంట్లో ఎవరికైనా ఒంట్లో బాగాలేదంటే మనశ్శాంతి ఉండదండి. అది పిల్లలకైనా మనకైనా సరే. అందరూ బాగుంటే కానీ మనకి శాంతి ఉండదు. అదనమాట.
ఇక్కడ వాళ్ళిద్దరూ స్నానాలు చేసేసి ఇంకా టిఫిన్‌లు అవి తినేసారు. ఇంకా లంచ్ ప్రిపేర్ చేయాలని నేను ఆలోచిస్తున్నాననమాట. ఇంక బట్టలవి ఆరేసేసి ఇంకా లంచ్‌కి అది ప్రిపేర్ చేద్దాము అని చెప్పేసి పిల్లలిద్దరూ టిఫిన్ తినేసి వాళ్ళు చదువుకుంటున్నారు. లంచ్‌కి నేను కిచిడీ ప్రిపేర్ చేద్దామని అనుకుంటున్నానండి. కిచిడీ అనేది నా స్టైల్‌లో నేను ప్రిపేర్ చేస్తున్నాను. కిచిడీ ఇలానే చెయ్యాలని ఏం కాదు. ఒక్కొక్కరిది ఒక్కో స్టైల్ ఉంటుంది. అలాగే కిచిడీ కూడా చాలా రకాలుగా చేసుకోవచ్చు. అది ఎన్నో రకాలుగా చేసుకోవచ్చు. ఒకటి పొడి పొడిగా చేయొచ్చు. రెండు జావ జావలాగా సూప్‌లాగా ఉంటదనమాట. మరీ గట్టిగా కాకుండా, మరీ పల్చగా కాకుండా కూడా చేసుకోవచ్చు. నేను మిడిల్‌లో చేద్దాం అనుకుంటున్నానండి. మరీ పల్చగా సూప్‌లాగా కాదు, మరీ మెతుకు మెతుకులాగా పొడి పొడిగా కూడా చేసుకోవచ్చు. కాకపోతే ఇప్పుడైతే పిల్లలకి జ్వరంగా బాలేదు కదా! గౌతమ్‌కి అయితే బాగా ఫీవర్ ఎక్కువుంది. గౌరవ్ కూడా జలుబు, బాగా కాఫ్ ఎక్కువుంది. అందుకని చెప్పేసి నేను నా దగ్గరున్న పప్పులన్నీ కూడా వేశాను. కందిపప్పు, పచ్చిశనగపప్పు, ఇంకా కొంచెం పెసలున్నాయండి. పెసలు కూడా ఏసాను. పెసరపప్పు కూడా ఏసాను. పెసరపప్పు, పెసలు అన్నీ కూడాను. అన్నీ హాఫ్ హాఫ్ కప్ తీసుకున్నాను. ఒక 5 రకాల పప్పులు తీసుకున్నాను నేను. హాఫ్ హాఫ్ కప్పు తీసుకొని 2 గ్లాసెస్ ఏమో రైస్ ఏసాననమాట. ఇక్కడ తాలింపు పెడుతున్నానండి. తాలింపులో నేను జీలకర్ర, ఇంకా దాల్చిన చెక్క, ఇంకా 4 లవంగాలు, ఇంకా వెల్లుల్లి సన్నగా తరిగేసింది. అల్లం ముక్క కూడా సన్నగా తరిగేసి వేసుకోవచ్చు. నెక్స్ట్ బిర్యానీ ఆకు కూడా ఏస్తే బావుంటుందండి. నా దగ్గర లేదు. ఆహ్, ఎండుమిర్చి, మిరియాలు కూడా ఏస్తే చాలా బావుంటది కిచడీలో. కానీ నేను వేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ తలనొప్పిలుగా ఉన్నాయి కదా! మిరియాలైతే మాకస్సలు సూట్ అవ్వదు. ఇంట్లో తలనొప్పులున్నాయి కదా! అందుకని చెప్పేసి మిరియాలైతే నేను వేయట్లేదు. కూరగాయలన్నీ కూడా చాప్ చేసి పెట్టేసుకున్నాను. ఉల్లిపాయలు, పచ్చిమిరపకాయలు, గ్రీన్ పీస్ కూడా తెప్పించానండి. బఠానీ, గ్రీన్ పీస్ కూడా ఉంది. ఇంకా టమాటోలు అవి కూడా తీసుకున్నాను. ఒక 4 టమాటోలు తీసుకున్నా. అదన్నమాట. మన దగ్గర ఉన్న వెజిటబుల్స్ అన్నీ కూడా వేసుకోవచ్చండి. పిల్లలకైతే చాలా మంచిది. జ్వరం ఉన్న టైంలో అయితే ఇలాంటివి పెట్టొచ్చు. చాలా మంచిదిమాట. అన్ని రకాల ప్రోటీన్స్, విటమిన్స్ అందుతాయన్నమాట పిల్లలకి. ఇంకా నా దగ్గర క్యారెట్ అది లేదు. ఉన్నవి ఆలు కూడా వేసానండి, మర్చిపోయాను. ఆలు కూడా వేసాను. కూరగాయలు బాగా మగ్గిచ్చేసుకొని అందులో ఉప్పేసుకుంటే తొందరగా మగ్గుతుంది. నెక్స్ట్ పసుపు, కారం. ఎండుమిర్చి నేను స్టార్టింగ్ ఆయిల్‌లో వేయనండి, బ్లాక్‌గా అయిపోతాయని. అది మధ్యలో వేసాను. ఇవన్నీ ఫ్రై అయిన తర్వాత బాగా, బాగా ఫ్రై అయిపోయి కుక్ అయిపోయిన తర్వాత ఇంకా ఈ కిచిడీలో ఈ ఉడుకుతున్న ఆ రైస్‌లో కలిపేయడమేను. కలిపేసి ఇంక నిమ్మకాయ పిండుకొని ఇంకా వీలైతే ఇష్టమైతే నెయ్యి వేసుకుంటే బావుంటుంది. నెయ్యి ఫ్లేవర్ చాలామందికి నచ్చుతుంది. కొంతమందికి నచ్చదు. ఎవరిష్టం వాళ్ళదనమాట. అది. నేను వేయట్లేదు. ఎందుకంటే ఆల్రెడీ వీళ్ళకి కాఫ్ ఎక్కువ ఉంది కదా! కఫం పట్టేసింది. అందుకని చెప్పేసి నెయ్యి అనేది నేను అంతగా వేయట్లేదనమాట. ఇది చాలా హెల్తీ ఫ్రెండ్స్. ఎందుకంటే అప్పుడు ఇప్పుడు ఒంట్లో బాగాలేదనే కాదు. కనీసం మంత్‌లో 2 టైమ్స్ కిచిడి తింటే చాలా మంచిది పిల్లలకి పెడితే. అదనమాట. పిల్లలకి నచ్చింది ఏదైనా సరే నేను చేసి పెడుతూ ఉంటానండి. అంటే నాకొచ్చినంత వరకు. నాకే అన్నీ వచ్చని నేను చెప్పను. నాకొచ్చినంత వరకు నేను చేసి పెడుతూనే ఉంటాను. ఇంట్లో వర్క్ ఎలాగో ఉంటుంది. వర్క్ ఉంటుంది. వంట పని ఉంటుంది. అన్నీ ఉంటాయి. కాకపోతే ఏంటంటే ఒక్క మాటలో తీసేస్తారు. ఏం చేస్తున్నావు ఏంటి అని చెప్పేసి. అదన్నమాట. ఆల్మోస్ట్ ఇది కంప్లీట్ అయిపోయింది. దీంట్లో కలిపేస్తున్నాను అనమాట. బాగా నిండిపోయిందండి. మనం ఏం చేసినా గందరగోళం చేసేసి హడావిడి చేసేస్తానన్నమాట నేను. అది కొంచెం పెద్ద పాత్రలో పెట్టాల్సింది, కాకపోతే నిండిపోయింది. అలా స్లోగా కలుపుతూ ఉన్నాను. బాగా కింద నుంచి కలపాలి కదా, మొత్తం కలవాలి అదనమాట. ఇది కంప్లీట్ అయిన తర్వాత నిమ్మకాయలు పిండితే చాలా బాగుంటుందండి. ఒక కాయ సరిపోద్ది. అంటే నేను చేసిన క్వాంటిటీకి చెప్తున్నాను. ఇంకొంచెం ఎక్కువ క్వాంటిటీ చేసుకుంటే ఇంకొంచెం ఎక్కువగా నిమ్మకాయలు పిండుకొని నెయ్యి కూడా వేసుకుంటే బాగుంటుంది. నేను వేయలేదు, ఎందుకంటే పిల్లలకి బాగాలేదు కదా, అందుకని నెయ్యి అది వేయలేదు. చాలా మంచిదండి కిచిడి. కనీసం మంత్లో 2 టైమ్స్ అయినా పెడితే మంచిది అదనమాట. లేచిన దగ్గర నుంచి పడుకునే వరకు ఏదో ఒక పని ఉంటూనే ఉంటుంది లేడీస్కి. ఎంత పని చేసినా ఇంకా పెండింగ్ ఉంటాయి. ఇక్కడ కిచిడి అయితే చాలా బాగుంది. అదే రకంగా బాయిల్డ్ ఎగ్స్ కూడా ఇచ్చానండి నేను. ఎందుకంటే వాళ్ళు మార్నింగ్ అది బాయిల్డ్ ఎగ్స్ తినలేదు, జ్వరంగా ఉందని, అందుకని ఆఫ్టర్నూన్ ఇచ్చానమాట. ఇక్కడ ఈవినింగ్ అయిపోయిందండి. ఈవినింగ్ అయిపోయింది. పిల్లలకి అది కొంచెం మెడిసిన్ వేసాను కదా, కొంచెం పర్వాలేదు. కొంచెం లేచి ఆఫ్టర్నూన్ నుంచి లేచి కాస్త క్లాసులు అవి అటెండ్ చేస్తున్నారు, అదే చదువుకుంటున్నారనమాట. ఇక్కడ చూడండి, చాలా ఎర్లీగా చీకటి పడిపోతుంది మాకైతే. వింటర్ నుంచి మరీ ఎక్కువైపోయింది ఎర్లీగా చీకటి పడటం. అదనమాట. ఇంకా వెంటనే డోర్లు వేసుకోకపోతే ఇంకా చలి మామూలుగా ఉండట్లేదు అది. అంతే ఫ్రెండ్స్, ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీరిచ్చే లైక్ నాకు ఇంకొక వీడియో చేయడానికి మోటివేషన్ ఉంటుంది. అంతే ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.